శివసేన నేత ఎంపీ సంజయ్ రౌత్ మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ మరో ఐదు నెలల్లో తన ప్రధాని పదవికి రాజీనామా చేసేందుకు ఆలోచిస్తున్నారని బాంబు పేల్చారు. సెప్టెంబర్ నెలలో ప్రధాని మోదీ రాజీనామా చేసే అవకాశం ఉందని అన్నారు. ఈ నేపథ్యంలో ప్రధాని మోదీ రెండు వేల పద్నాలుగులో ప్రధానిగా బాధ్యతలు చేపట్టాక తొలిసారి ఆర్ఎస్ఎస్ భవనానికి వచ్చారని, ఇదే విషయాన్ని ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్కు వివరించేందుకే ఆయన అక్కడికి వెళ్లారని సంజయ్ రౌత్ అంటూ ఉన్నారు. ప్రస్తుతం సంజయ్ రౌత్ వ్యాఖ్యలు రాజకీయంగా తీవ్ర దుమారం రేపుతున్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయానికి మోదీ ఎప్పుడు వెళ్ళలేదని సంజయ్ రౌత్ అంటూ ఉన్నారు. కానీ ఆయన ఆకస్మికంగా ఈరోజు ఎందుకు వెళ్లారని ప్రశ్నిస్తున్నారు. తనకు ఉన్న సమాచారం మేరకు ఆర్ఎస్ఎస్ దేశ నాయకత్వంలో మార్పులు కోరుకుంటోందని, ఇక ప్రధాని మోదీ కాలం ముగిసిందని సంచలన వ్యాఖ్యలు చేశారు. తర్వాత దేశ ప్రధాని ఎవరో ఆర్ఎస్ఎస్ నిర్ణయిస్తుందని జోస్యం చెప్పారు. ప్రధాని మోదీ రెండు వేల పద్నాలుగు తర్వాత తొలిసారి మార్చి ముప్పైన నాగ్పూర్లోని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రధాన కార్యాలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆర్ఎస్ఎస్ వ్యవస్థాపకుడు కేశవ్ బలిరామ్ హెగ్డేవార్కు ప్రధాని మోదీ నివాళులర్పించారు. ఆర్ఎస్ఎస్ నిబంధనల ప్రకారం బీజేపీ నాయకుల్లో డెబ్బై నాలుగేళ్లు పైబడిన వారు కీలక పదవుల్లో ఉండకూడదని నియమం. ప్రస్తుతం నరేంద్ర మోదీకి డెబ్బై నాలుగవ సంవత్సరం నడుస్తోంది. సెప్టెంబర్ పదిహేడున మోదీ డెబ్బై ఐదవ పుట్టినరోజు కాబట్టి ఆర్ఎస్ఎస్ ఆయన చేత ప్రధాని పదవికి రాజీనామా చేయించే అవకాశం ఉందని ఎంపీ సంజయ్ రౌత్ అభిప్రాయపడుతున్నారు. మరోవైపు ఆయన వ్యాఖ్యలను మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ఖండిస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలోనూ మోదీ ప్రధానమంత్రిగా చూస్తామని బీజేపీ నాయకులు చెప్తున్నారు.